అంకుల్ క్రాఫ్ట్కి ఎంత?
పిల్లలకు వంద, పెద్దలకు నూట ముప్పై.
సరే చేయండి,
కూర్చో. ఆ చెప్పాబు, ఎలా చేయాలి?
కత్తెరతో చేయండి,
నేనన్నది ఏ మోడల్ చేయాలి అని.
మోడల్గా ఉండే మోడల్ చేయండి.
ఏ ఊరు బాబు మంది?
మా ఊరే,
అదే ఎక్కడా అంటున్నా.
మా మండలంలో,
అదెక్కడా?
మా జిల్లాలో.
ఇంతకీ నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావు బాబు?
అయ్యో అంకుల్, నేను పుట్టింది భద్రాచలం హాస్పిటల్లో.
అవునరా, నువ్వు పెద్దయ్యాక ఏమవుదామనుకుంటున్నావు?
ముసలోన్ని అవుదాం అనుకుంటున్నా.
ఏరా, నీది ఆంధ్రానా తెలంగాణనా?
రెండు నావే అంకుల్.
అబ్బా,
అవును అంకుల్, నాన్నది ఆంధ్ర, అమ్మ తెలంగాణ.
ఓహో.
హా మర్చిపోయా అంకుల్, క్రాఫ్ అయిన తర్వాత గడ్డం కూడా చేయండి. అంకుల్ త్వరగా రాండి అంకుల్, టైం అయిపోతుంది.